ఇప్పుడు నేను చెప్పే న్యూస్ మన భారతీయుల కంప్యూటర్ ముందు వచ్చి మన గుండెలపై దెబ్బ కొట్టిన న్యూస్ అండి. ప్రపంచంలో పెద్ద దొర, పెద్ద కాపని ఎవరిని అంటాం చెప్పు? అమెరికాను. అమెరికా ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందో తెలుసా? ఒక పక్కా ప్రాపగండా వీడియోను రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఏమన్నారంటే, మా అమెరికన్ డ్రీమ్, అమెరికన్ కళ అనేది దొంగలించబడింది, దాన్ని కొందరు బయట వాళ్ళు వచ్చి ఎత్తుకుపోయినారు. ఇది ఏం వీడియోనో ఏంటో, మన ఊర్లో ఒక పెద్ద మనిషి వచ్చి నాకు రావాల్సిన పొలం వేరే వాడు ఎవడో వచ్చి ఆక్రమించుకున్నాడు అని పోలీస్ స్టేషన్లో పెద్ద గొడవ చేసినట్టుంది ఇది. మరి ఆ దొంగ ఎవడు? లిటరల్లీ అమెరికా ప్రభుత్వం నేరుగా పేరు పెట్టి చెప్పింది మన ఇండియన్స్ అని చెప్పి. అసలు వీళ్ళ పీడ ఏందో నాకు అర్థం కావట్లేదు. అమెరికన్లకు ఉద్యోగాలు దొరకపోతే అది రోబోల వల్ల కానీ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చిందని చెప్పకుండా ఇండియన్స్ వచ్చారు, మన ఉద్యోగాలు ఎత్తుకుపోయినారనేది ఏంది అసలు ఇది? అందుకే మన అమెరికన్ పిల్లలు తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నారని పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. చేతిలో పని లేదు కాబట్టి పక్కొన్ని నిందించడం అన్నట్టు మన ఇండియన్స్ ని కష్టపడి పైకి వస్తే వాళ్ళకు కడుపు మంట పట్టుకుందనమాట. మరి నిజంగా మనోళ్ళు దొంగలేనా? అమెరికాలో నిజమైన సమస్య ఏంది? రోబోలు ఏఐ వల్ల ఎంతమంది ఉద్యోగాలు పోతున్నాయి? ఈ డీటెయిల్స్ అన్ని పక్కాగా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇది మన ఇండియన్స్ ఆత్మ గౌరవానికి సంబంధించిన న్యూస్ కాబట్టి చివరి దాకా చూడండి. అయితే అసలు అమెరికా ప్రభుత్వం చెప్పిన ఆ ప్రాపగండా వీడియోలో ఏముందో, వాళ్ళు మనల్ని ఎలా గురిపెట్టారో ముందు తెలుసుకోవాలి. అమెరికన్ డ్రీమ్ అంటే ఏంది? అమెరికన్ డ్రీమ్ అంటే ఏందంటే, పాతకాలంలో ఒక సాధారణ అమెరికన్ ఒక ఉద్యోగం చేస్తే హాయిగా మిడిల్ క్లాస్ లైఫ్ గడిపేవాడంట. 2 కార్లు కొనుక్కోగలడు, ఇల్లు కొనుక్కోగలడు. స్వేచ్ఛ విషయంలో ముఖ్యంగా వాళ్ళ పిల్లలు 18 నుంచి 19 ఏళ్లకే తల్లిదండ్రుల దగ్గర నుంచి బయటకు వచ్చి స్వతంత్రంగా సొంతంగా జీవించడం మొదలు పెట్టేవాళ్ళు. మన ఇండియాలో అయితే ఉద్యోగం వచ్చిందంటే చాలు, వాడికి మంచి కట్నం ఇచ్చి పెళ్లి చేసేసి ఇల్లు కట్టేసి సెటిల్ అయినట్టే కదా. అమెరికన్ డ్రీమ్ కూడా అంతే అనమాట. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు అమెరికాలో 40% కంటే ఎక్కువ మంది యువకులు పని లేక, పైసలు లేక ఇంకా తమ తల్లిదండ్రులతోనే ఉంటున్నారంట. కుటుంబం అంతా ఒకే చాప కింద పడుకున్నట్టు తయారైంది వాళ్ళ పరిస్థితి. ఇది వాళ్ళ కల్చర్ కాదు, అందుకే వాళ్ళకి ఈ పరిస్థితి నచ్చట్లేదు. మరి సిచ్యువేషన్ ని గమనించి మనోళ్లను, మన ఇండియన్స్ ని ఎందుకు గురిపెట్టారు వాళ్ళు? ట్రంప్ ప్రభుత్వం ఈ పరిస్థితికి ఒక కారణాన్ని చూపించింది, అదే ఫారెన్ వర్కర్స్ అంట. ఇంకా H1B visa, మన ఇండియా నుంచి IT ఉద్యోగాల కోసం అమెరికాకు పోయే వాళ్లకు ఇచ్చే వీసాని ఈ H1B visa. అక్కడ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోలో చూపించిన గణాంకాలు ఏంటంటే, ఈ H1B వీసాలు పొందిన వాళ్ళలో ఏకంగా 71% మన ఇండియన్స్నే, ముఖ్యంగా తెలుగు, తమిళ వాళ్ళు. పని ఉందంటే పక్క దేశమైనా పరిగెత్తుకుంటూ పోతాడు కదా. మనం కష్టపడి ఆ నాలెడ్జ్ సంపాదించి వీసాలు తెచ్చుకుంటే ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడు? ఈ ఇండియన్స్ వచ్చి మా అమెరికన్లు ఉద్యోగాలను లాక్కుంటున్నారు, అందుకే మా పిల్లలకు పని దొరకట్లేదని పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. అసలు ఎందుకు వీళ్ళకి ఇంత కడుపుమంట? నిజానికి వాళ్ళ గుండెల్లో ఉన్నది ఉద్యోగం పోయిన బాధ కాదండి, మన ఎదుగుదల చూసి వచ్చిన కడుపుమంటది. అంత కడుపుమంట వచ్చేలాగా అమెరికన్లు రోజు ఏం చూస్తున్నారో తెలుసా? గ్యాస్ స్టేషన్లో ఓనర్లు. ఒకప్పుడు అక్కడ చిన్న ఉద్యోగానికి వచ్చిన ఇండియన్స్ ని ఇప్పుడు పెద్ద పెద్ద గ్యాస్ స్టేషన్లు, గ్రోసరీ స్టోర్లను కొనేసి పెద్ద కాపులు అయిపోయినారు. ఇంకా గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీలకు సీఈఓలుగా మన ఇండియన్స్ ని కూర్చున్నారు. గూగుల్లో చూస్తే సీఈఓగా సుందర్ పిచ్చై, సత్య నాదెళ్ల గారు అయితే సీఈఓ అండ్ చైర్మన్ కూడా మైక్రోసాఫ్ట్ కి, అరవింద్ కృష్ణ గారు అయితే IBM లో ఒక ముఖ్య కార్యాధికారి, ఇంకా లీనా నాయర్ ఈ గ్లోబల్ లగ్జరీ బ్రాండ్లకు మొట్టమొదటి భారతీయ మహిళా సీఈఓ ఏమా, అజయ్ బంగా వరల్డ్ బ్యాంక్ లో ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, శంతన్ నారాయణ్ గారు. సో ఇలా అనమాట, ఇండియన్స్ నే ఉన్నారు ఇక్కడ.
అమెరికా జనాభాలో మన ఇండియన్లు చాలా తక్కువ మందే ఉన్నా కానీ వాళ్ళు ఆర్థికంగా చాలా వేగంగా పైకి ఎక్కిపోయారు. మన ఊర్లో ఒకడు కష్టపడి పైకి వస్తే పక్కనున్న వాళ్ళు వీడు దొంగ మార్గంలో వచ్చిండు అని నింద వేస్తారు కదా. అదే పని ఇప్పుడు ట్రంప్ అమెరికన్ల చేత మనపై చేయిస్తున్నాడు. అయితే మన మీద దొంగతనం ముద్ర వేశారు కదా, ఇప్పుడు నేను మీకు అసలు దొంగ ఎవడో, ఆర్థిక వ్యవస్థకు పట్టిన పీడ ఏందో పక్కా లెక్కలతో చూపిస్తా. ట్రంప్ మాట్లాడుతున్నది కేవలం 4 లక్షల H1B వీసాల వర్కర్ల గురించి. వాళ్ళ ఉద్యోగాలు లాక్కుంటే అమెరికన్ డ్రీమ్ పోయిందంట. అతను ఒక తిక్కలోడు, అతను ఏం మాట్లాడుతున్నాడో అలా పక్కకు వదిలేస్తే ఇప్పుడు నిజమైన లెక్క ఏంటి అంటే, రీసెంట్ గా ప్రపంచంలో అతిపెద్ద కంపెనీ అయిన అమెజాన్ ఒక భయంకరమైన అనౌన్స్మెంట్ చేసింది. 500,000 అంటే ఏకంగా 5 లక్షల మంది ఉద్యోగాలను మేము తీసేసి వాళ్ళ స్థానంలో రోబోలను ఏ టెక్నాలజీని పెడతామని చెప్పింది. ట్రంప్ చూపించే 4 లక్షల ఇండియన్ల కంటే రోబోలే ఒక అమెజాన్లోనే 1,00,000 మంది ఎక్కువ మంది ఉద్యోగాలను లాక్కుంటున్నాయండి. అసలు దొంగ ఎవరు? మనోళ్లకు బొక్కలు వెతుకుతున్న ట్రంప్కు ఈ 5 లక్షల మంది రోబోలకు అమ్ముకున్న అమెజాన్ కనబడట్లేదా? ఈ కంపెనీలు రోబోలను ఎందుకు తెస్తున్నాయంటే మనిషికి జీతం ఇవ్వనక్కర్లేదు. అమెజాన్ ఏం చెప్పిందంటే రోబోలను వాడితే వాళ్ళకు ప్రతి వస్తువుపై 20 నుంచి 25 రూపాయలు మిగులుతుందంట. 20 నుంచి 25 రూపాయలు చిన్న మొత్తంగా అమౌంట్ అనిపించవచ్చు, కానీ అమెజాన్ ప్రతిరోజు కోట్ల సంఖ్యలో వస్తువులను ప్రాసెస్ చేస్తుంది. ఈ చిన్న ఆదా మొత్తం లక్షల కోట్ల డాలర్లను పొదుపుగా మారుస్తుంది. వాళ్ళ లాభాలు పెరుగుతాయి, వాళ్ళ షేర్ విలువలు పెరుగుతాయి, వాళ్ళ ఇన్వెస్టర్లు సంతోషపడతారు. 2027 లోపు 1,00,000 కోట్లు ఈ రోబోట్ల ద్వారా లాభం పొందాలని ఈ కంపెనీలు చూస్తున్నాయి. మన రైతు కష్టపడి పని చేస్తే వాడికి కూలి పని ఇవ్వకుండా ట్రాక్టర్ తెచ్చి ఇది నా పని చేస్తుంది, కూలి డబ్బులు ఆదా అవుతాయని చెప్పి ఆలోచించినట్టు అనమాట. కంపెనీలకు కావాల్సింది డబ్బు, లాభం తప్ప మానవత్వం కాదు. నిజానికి అమెరికాలో ఇప్పుడు నడుస్తున్నది ఉద్యోగాల కొరత కాదు, ఉద్యోగాల తుఫాన్ అని చెప్పాలి. దీనికి పెద్ద కారణం కంటిన్యూగా ఉద్యోగాలు తీసేస్తూనే ఉండడం. ఇప్పుడు జనరల్ మోటార్స్ లో, తర్వాత UPS, Paramount లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా కుప్పలు తెప్పలుగా ఉద్యోగాలను తీసేస్తున్నాయి. ఇంతలా రోజు తీసేస్తూ ఉంటే వాళ్ళకి ఇది ఒక పెద్ద పీడ అయిపోయింది. కొన్ని న్యూస్ ఆర్టికల్స్ లో ఒక సెప్టెంబర్ నెలలోనే అమెరికాలో 32,000 ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగాలు తగ్గిపోయినాయంట. ఇక్కడ ప్రెసెంట్ అమెరికన్ కంపెనీలు ఇప్పుడు ఉద్యోగాలను తీసుకుంటున్న వేగం వచ్చి దాదాపు 2008 నుంచి 2009 నాటి ఆర్థిక సంక్షోభం సమయంలో ఉన్నంత తక్కువగా ఉందంట. దీని అర్థం ఏంటంటే కంపెనీలు ఉద్యోగాల నుండి తొలగించడం కంటే కొత్తగా తీసుకోవడం పూర్తిగా తగ్గించేసాయి. నియామక వేగం 10 ఏళ్ల కనిష్టానికి పడిపోయింది. అంటే ఇది ఎలా ఉందంటే పొలం అంతా ఎండిపోయి కూలీలకు పని లేకుండా పోయినట్టే. అక్కడ ఇప్పుడు ఉద్యోగాలే లేవు. ట్రంప్ వచ్చి ఈ కొద్దిపాటి ఉద్యోగాలను కూడా ఇండియన్స్ లాక్కున్నారని చెబితే జనం పక్కగా నమ్ముతారు కదా. ఈ ట్రంప్ ఉన్నాడే, అతను ఒక నక్కబుద్ధి గల రాజకీయుడు. ఆయన ప్లాన్ చాలా సింపుల్, సమస్యను దాచిపెట్టడం, అమెరికాలో ఉద్యోగాలు పోతున్న నిజమైన డేటాను, లెక్కలను ప్రజల ముందుకు రాకుండా చేయడం. అందుకే ఆయన స్టాటిస్టిక్స్ చీఫ్ ను కూడా తీసేశాడంట. ఇంకా ఒకటి దొంగను సృష్టించడం చేస్తున్నాడు. ప్రజల కోపం అంతా తన మీదకు రాకుండా ఆ కోపాన్ని ఇండియన్స్ అనే ఒక వర్గం మీదకు మళ్లించడం జరుగుతుంది. అందుకే ఆయన హఠాత్తుగా H1B visa ఫీజును $1,00,000 పెంచేశాడు. చూడండి, నేను యాక్షన్ తీసుకుంటున్నాను, మీ ఉద్యోగాలు కాపాడుతున్నాను అని బిల్డప్ ఒకటి ఇవ్వడం, ఇంట్లో అన్నం లేక గుమ్మం ముందర గీతలు గీసినట్టు అసలు ఉద్యోగాలే లేవు కానీ ఉన్న ఉద్యోగాలను కాపాడుతున్నానని గొప్పలు చెప్పుకోవడం ఒకటి. మళ్ళీ ఈ వీడియో రిలీజ్ అయిందండి అమెరికా నుంచి. ఈ గొడవ అంతా, ఈ ప్రచారం అంతా చివరకు మన తెలుగోడి ఆత్మగౌరవాన్ని, మన ఇండియన్స్ ని బాగా దెబ్బ కొడుతుంది. ట్రంప్ ప్రచారం చేస్తున్న ఈ H1B visa గోల కారణంగా అమెరికాలోని సోషల్ మీడియాలో యాంటీ ఇండియా మరియు హిందూ ఫోబియా హిందువుల పట్ల ద్వేషం బాగా పెరిగిపోయింది. వాళ్ళు చూస్తే ఇప్పుడు మన ఇండియన్లను, మన దేవుళ్ళను చూపించిన అక్కడ వీళ్ళు విదేశీ దయ్యాలు, ఫారెన్ డిమాండ్స్ అని వాళ్ళని అడ్డుకోవాలి అని బహిరంగంగా పోస్టులు పెడుతున్నారంట. హిందూ అమెరికన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా దీని గురించి గట్టిగా హెచ్చరించారు. ఒకరిని దొంగ అని పిలిస్తే ఊరంతా వాడిని రాళ్లతో కొట్టినట్టు ట్రంప్ రాజకీయాల కోసం మనల్ని దొంగలుగా చూపితే అక్కడ ఉన్న సామాన్య అమెరికన్లు మనల్ని ద్వేషించడం మొదలు పెడుతున్నారు. ఇది భవిష్యత్తులో మన వాళ్ళపై భౌతిక దాడులు కూడా దారి తీయొచ్చు. ఒక పక్క మన ప్రధాని మోడీ గారు అమెరికాతో స్నేహం పెంచుకోవాలని చూస్తున్నారు. రక్షణ ఒప్పందం, డిఫెన్స్ ప్యాక్ట్ రీసెంట్ గా ఇండియా యుఎస్ తో 10 సంవత్సరాల రక్షణ ఒప్పందాన్ని కూడా పొడిగించుకుంది. అక్టోబర్ 31, 2025న ఇది సైన్ చేసిందనమాట. మిలిటరీ కోఆపరేషన్ స్ట్రాంగ్ చేయడానికి, శత్రు దేశాలతో కొట్లాడడానికి ఈ స్నేహం చాలా ముఖ్యం అనమాట. బంధం గట్టిగా ఉంటేనే అవసరం వచ్చినప్పుడు తోడుంటారు. మనం శత్రువుల నుంచి ఇబ్బంది పడుతున్నప్పుడు అమెరికా మనకు సహాయం చేయాలి కదా. కానీ ట్రంప్ లాంటి వాళ్ళు ఈ విధంగా పచ్చి రాజకీయాలు చేస్తే మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికాకు పోవడం కష్టం అవుతుంది. మన దేశంపై ద్వేషం పెరుగుతుంది. ఈ స్నేహం బలహీనపడుతుంది. అంటే మన భారతదేశం ఆత్మగౌరవం ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం వల్ల ప్రమాదంలో పడుతుందండి. చూశారు కదండి అసలు కథ ఏంటో. మనల్ని దొంగలుగా చూపించారు, కానీ నిజమైన దొంగలు ఎవరంటే కార్పొరేట్ కంపెనీలు. లాభాల కోసం మనుషులను తీసేసి రోబోలను తెస్తున్న కంపెనీలు, రాజకీయ నాయకులు, ఉద్యోగాలు లేవని నిజాన్ని దాచిపెట్టి మనపై నింద వేస్తున్న ట్రంప్ లాంటి రాజకీయాలు. మన ఇండియన్స్ బలం ఏంది అంటే జ్ఞానం, కష్టం. మనకు తెలివి ఉంది, కష్టపడే శక్తి ఉంది. అన్నిటికంటే ముఖ్యమైనది యునైటెడ్. మనం ఎక్కడికి పోయినా కలిసికట్టుగా నిజాయితీగా పనిచేస్తాం. ఫైనల్ గా చెప్పాలంటే మన ఆర్మీ బోర్డర్లో శత్రువులతో కొట్లాడుతున్నట్టు మనం కూడా మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాలి. నకిలీ ప్రచారాన్ని నమ్మొద్దు. అమెరికాలో ఉన్న మన వాళ్ళు కూడా ధైర్యంగా ఉండాలి. గొడ్డలి ఉంటే చెట్టును కొట్టొచ్చు, కానీ నిజాయితీగా ఉంటే ప్రపంచాన్ని కూడా గెలిచొచ్చు. ఈ విషయం గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్లో పక్కగా ధైర్యంగా చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి పంపండి, లైక్ కొట్టండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.